Hi viewers, welcome to Veni Beauty Tips cooking. ఈరోజు ఈ వీడియోలో గోంగూర పుల్లకూర ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇది మటన్ చికెన్ కాంబినేషన్, వేడి వేడి అన్నం అండ్ రాగి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ధనియాలు జీలకర్ర వేయించుకొని ఫస్ట్ దోర దోర వేసిన తర్వాత అదే పనిలో ఆయిల్ వేసేసి టమాటా అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఆ మీడియంలో వేయించుకొని మరి ఎర్రగా కాకుండా దాని తర్వాత గోంగూర కడిగి పెట్టేసుకోండి. అలా చాలా మీడియంగా అయ్యాయండి. ఇప్పుడు గోంగూర యాడ్ చేసుకొని బాగా మగ్గబెట్టండి ఆయిల్లో ఒక టూ మినిట్స్ అలా తెలిసిపోతుందండి, బాగా మగ్గుతుంది. అలా బాగా కలియబెట్టండి కొద్దిసేపు. సో కుదిరితే ఏం చింతపండు కూడా యాడ్ చేసుకోండి ఇప్పుడే, లేకపోతే కొద్దిసేపు అయినా మనం ఉడికే టైంలో ఇప్పుడు వాటర్ యాడ్ చేయండి, బాగా ఉడుకుతుందండి. సో ఇదే టైంలో చింతపండు యాడ్ చేసుకోండి కొంచెం. సో ఇలా మగ్గిన తర్వాత ఇది అయ్యేలోపు జీలకర్ర ధనియాలు వేసి మిక్సీ పట్టుకోండి. సో వాటర్ వేసి మిక్సీ పట్టండి పడకపోతే. దాని తర్వాత ఇలా పేస్ట్ సాల్ట్ యాడ్ చేసి పెట్టుకొని అదే టైంలో ప్యాన్ వేసి తెల్లవాయలు జీలకర్ర కరివేపాకు ఎండుమిర్చితో పోపు పెట్టేయండి. సో అంతే సింపుల్గా చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా కామెంట్. కారం తక్కువ ఉంటే కారం పొడి యాడ్ చేయండి, కలర్ వచ్చిందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసి channel like the button, please support the my channel. One more please watch more videos my channel.